నమస్కారం. నేను డాక్టర్ అమిత్, అనస్థిటిస్ట్, Shenoy Hospital నుంచి. మాకు రొటీన్గా గర్భిణీలు ఏం అడుగుతారంటే, డెలివరీ అప్పుడు స్పైనల్ అనస్థీషియా ఏదైతే ఇస్తామో దాని తర్వాత వాళ్ళకి లో బ్యాక్ ఏక్, నడుము నొప్పి ఎన్ని సంవత్సరాలు ఉంటాయి, అసలు వస్తాయా అనేది మాకు చాలా కామన్గా అడిగే క్వశ్చన్స్. ఫార్టీ పర్సెంట్ వాళ్ళకి నడుము నొప్పి ఉంటుందండి. దాంట్లో ట్వంటీ పర్సెంట్ వాళ్ళకి దగ్గర దగ్గరకి త్రీ నుంచి సిక్స్ వీక్స్ వరకు ఉంటుంది. దాని తర్వాత నార్మల్ అయిపోతుంది. సో ఇప్పుడు ఫస్ట్ నడుము నొప్పి ఎందుకు వస్తుంది అనేది తెలుసుకుందాం. సో ప్రెగ్నెన్సీలో రిలాక్సిన్ అనే ఒక హార్మోన్ ఉంటాయండి. ఆ రిలాక్సిన్ అనే ఒక హార్మోన్ ప్రెగ్నెన్సీని కంటిన్యూ చేయడానికి ప్రెగ్నెంట్ మదర్స్కి హెల్ప్ చేస్తుంది. ఈ రిలాక్సిన్ అనే హార్మోన్ మజిల్స్ని రిలాక్స్ చేయడం, లిగమెంట్స్ని రిలాక్స్ చేయడానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అందువల్లనే ప్రెగ్నెంట్ లేడీస్ నైన్ మంత్స్ వరకు ఒక బేబీని వాళ్ళలో గర్భాన్ని కంటిన్యూ చేయడానికి రిలాక్సిన్ హార్మోన్ సహకరిస్తుంది. సో డెలివరీ తర్వాత ఈ లో బ్యాక్ ఏక్ని ఎలా ప్రివెంట్ చేయాలి? ప్రివెన్షన్ అది స్పైనల్ అనస్థీషియా ఇచ్చినా ఇవ్వకపోయినా, నార్మల్ డెలివరీ టు డెలివరీ చేసిన ప్రతి మదర్ కొన్ని పోస్చర్స్ని మెయింటైన్ చేయాలండి. ఈ పోస్చర్స్ చాలా ఇంపార్టెంట్. ఎందువలన అంటే మనకి మెయిన్లీ డెలివరీ తర్వాత బేబీకి లాక్టేషన్ అంటే బ్రెస్ట్ ఫీడ్ చేయడం ఆర్ పాలు ఇవ్వడం లో స్పైన్ స్ట్రైట్గా ఉంటే, నిటారుగా ఉంటే మీకు స్పైన్ మీద చాలా తక్కువ బరువు పడుతుంది. ఎందుకంటే ఫీడింగ్ అనేది ఒక్కసారి రెండు సార్లు అని కాదండి, దగ్గర దగ్గరకి ten to twelve times in day mother బేబీని ఫీడ్ చేస్తారు. That too minimum of six months, కొంతమందికి ఏమో వన్ ఇయర్ వరకు కూడా ఇస్తారు. So this itself be a big painful burden on the back of the mother. Next thing, lifting the baby అండి. సో బేబీని లిఫ్ట్ చేసేటప్పుడు కూడా బ్యాక్ మీద బరువు పడకుండా లిఫ్ట్ చేయడం వలన బ్యాక్ కి ట్రామా తక్కువ అవుతుంది. కోర్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ అని ఉంటాయండి. సో ప్రతి ఆడవాళ్ళు కోర్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ చేయడం చాలా ముఖ్యం. కోర్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ ఏమంటే వాళ్ళ బ్యాక్ ని స్ట్రెంగ్త్ చేయడం, ఆ మజిల్స్ ఏదైతే రిలాక్సిన్ హార్మోన్ వల్ల రిలాక్స్ అయ్యిందో, లూజ్ అయ్యిందో, బేబీని ప్రెగ్నెన్సీ కంటిన్యూ చేయడానికి దాన్ని డెలివరీ తర్వాత స్ట్రెంగ్తెన్ చేయడం very important. So plank exercises, pelvic floor exercises ఇవన్నిటి వల్ల బ్యాక్ స్పైన్ స్ట్రెంగ్తెన్ అవుతాయి. సో ఆల్టర్నేటివ్ థెరపీస్ అని కూడా ఉంటాయండి. Acupuncture, chiropractors, massage, warm bath, వాటి వల్ల డెఫినెట్గా పెయిన్ రిలీఫ్ ఉంటుంది. Diet plays a important role in recovery. High protein diet తీసుకోవడం వలన మజిల్స్ మళ్ళీ బలపడతాయి, త్వరగా తల్లి కోలుకోవడానికి సహాయపడుతుంది.